హలో సార్, మీ పేరు?
విశ్వేశ్వర్.
తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఆల్రెడీ 2 years అవుతుంది దగ్గర దగ్గర వచ్చి, ఎలా అనిపిస్తుంది రేవంత్ రెడ్డి గారు?
ఏమాత్రం మార్పు లేదు. ఎవరికి ఏం చేయాలనో వాళ్ళకి ఏం చేస్తలేరు. వాళ్ళ ఓట్ల కొరకే, వాళ్ళ స్వార్థం కొరకు చేసుకుంటున్నారు కానీ ప్రజల కొరకు, అందరి కొరకు అని మాత్రం ఏం చేయట్లేదు.
అంటే మేము అధికారంలోకి వచ్చాక హైడ్రా తెచ్చారు, మరి ఇంకా చూసుకుంటే తెల్ల రేషన్ కార్డులు ఇప్పుడు ఇచ్చారు, రైతు బంధు, అలాగే రుణమాఫీ చేశారు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించారు, ఇవన్నీ చెప్తున్నారు కదా వాళ్ళు.
ఎవరికి చెందాలనో వారికి చెందుతలేదు. హైడ్రా కూడా వాళ్ళ ప్రాబల్యం, congress ప్రాబల్యం ఉన్న వాళ్ళను టచ్ చేస్తలేరు. అది ఏమంత అందరికీ బెనిఫిట్ అయ్యేది కాదు. అట్లా ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు, వేరే అందరికీ కాకుండా పై వాళ్ళకే పనిచేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు.
గత ప్రభుత్వం చూసారు, ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా. గత ప్రభుత్వం 10 సంవత్సరాలు చూసారు brs, ఇప్పుడు congress చూస్తున్నారు. మీకు డిఫరెన్స్ ఏం కనిపించింది రెండిట్లో?
సేమ్ ఒకటే విధంగా ఉన్నది. అందరూ ఒకటే ఫాలో అవుతున్నారు, వాళ్ళనే ఫాలో అవుతున్నారు. వీళ్ళు ఏం మార్పు లేదు. వీళ్ళ మీద అభాండాలు మోపడము, మళ్ళీ వాళ్ళకి ఏదో మధ్యలో వాళ్ళ లాలూచితోని ఆగిపోవడం జరుగుతుంది. కానీ ఏది మాత్రం ఫైనల్ వరకు తీసుకొచ్చి ఎవరికి శిక్షలు పడేది అదేం కనబడట్లేదు.
ఇప్పుడు brs పార్టీలో చూసుకుంటే అన్నా చెల్లెళ్ళ మధ్య గొడవ జరుగుతుంది, ktr అలాగే కవిత మధ్య. అది పొలిటికల్ స్ట్రాటజీ అనుకోవచ్చా మనము? నిజంగానే ఏమన్నా వాళ్ళ మధ్య గొడవలు ఉన్నాయనుకోవచ్చు?
Political strategy.
Political strategy. అలాగే bjp పరిస్థితి ఏంటి తెలంగాణలో ప్రజెంట్?
bjp ఒకసారి రావాలి. bjp వస్తేనే మార్పు ఉంటుంది. ఎందుకంటే ఏమాత్రం మంచి చేయకుంటే ఇన్ని రాష్ట్రాలలో bjp ఎందుకు వస్తుంది? bjp అన్ని రాష్ట్రాల్లో వస్తుంది అంటే ఇక్కడ కూడా ఒకసారి రావాలి, వస్తేనే మార్పు కనబడుతుంది. ఇప్పటివరకు మనం congress చూసినాం, brs చూసినాం. ఒకసారి bjp పరిపాలన చూడాలి, చూస్తేనే జనాలకు తెలుస్తుంది. ఇంకోటి, అందులో అందరి కొరకు అని ఉంటుంది కానీ ఒక వర్గానికి చేయాలని ఏముండదు.
కానీ bjp వస్తే కొంతమంది గొడవలు జరుగుతాయి, bjp రాకూడదని ఒక ప్రతి ఒక్కరికి ఒక మైండ్లో అనేది ఒకటి ఉంటుంది. దానికి ఏమంటారు మీరు?
అంతకుముందు congress ప్రభుత్వం ఉన్నప్పుడే గొడవలు, బాంబ్ బ్లాస్ట్లు అన్నీ జరిగినాయి. bjp ప్రభుత్వం వచ్చినాక ఒక్క గొడవ కూడా మనకు జరగలేదు. ఒక్క ఇక్కడ కాదు, భారతదేశంలో మొత్తం మీద కూడా ఏం గొడవలు జరగలేదు. వాళ్ళు మన మన లోకల్ ఉన్న వాళ్ళతోని సపోర్ట్తోని వేరే వాళ్ళు వచ్చి మన మీద దాడి చేస్తున్నారు. కానీ bjp వలన ఏ రోజు కానీ ఏది నష్టం జరగదు, గొడవ జరగదు.
రాబోయే ఎన్నికల్లో congress కి ఏది గట్టి పోటీ అనుకోవచ్చు మనం?
bjp.
సో ఓవరాల్గా ఏం చెప్తారు మరి ప్రభుత్వం మీద, congress ప్రభుత్వం మీద?
మారిపోవాలి congress. ఇంకా 2 సంవత్సరాలు చూసినాము, ఇంకా ముందు కూడా ఏం చేయదు, ఇలానే నడిపిస్తుంటుంది. అంతేగాని అభాండాలు మోపడము, దాన్ని ఏది సొల్యూషన్ తీసుకురాకపోవడం అదే జరుగుతుంది కానీ ఏం లేదు.
Okay, thank you sir.
Welcome.
Hi friends, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.